Hi everyone, welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు రెసిపీ టమాటోలండి. ఆవిరి టమాటోస్ తోటి అప్పడాలు వడియాలండి. ఈ టమాటో రసంతో అప్పడాలు వడియాలు పెడితే ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలకు స్నాక్స్గా కానీ, పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి, ఇలా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటాయండి. ఇంకెందుకంటే ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక పెద్ద గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నానండి. పెద్ద పెద్ద సగ్గుబియ్యం అండి. వడియాలకి ఇలా పెద్ద సగ్గుబియ్యం తీసుకుంటేనే బాగుంటాయి. అలాగే ఈ గ్లాసు అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ పట్టిందండి. అంటే మూడు అరసాల గ్లాస్ అండి. దీంట్లో కొద్దిగా నీళ్లు వేసుకుని అటు ఇటు కలిపి వంపేస్తున్నానండి. దుమ్మేమన్నా ఉంటే వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఇలా కడిగి ఈ సగ్గుబియ్యంలో రెండు గ్లాసులు అదే గ్లాసుతో నీళ్లు పోస్తున్నానండి. మొత్తం అయితే మనకి ప్రాసెస్ పూర్తయ్యేసరికి ఆరు గ్లాసులు నీళ్లు వేయాలండి. కరెక్ట్గా సరిపోతాయి ఆరు గ్లాసులును. ఇప్పుడు రెండు గ్లాసులు నీళ్లు పోసానండి. ఇప్పుడు టైము మూడు అయ్యిందండి. నేను మూత పెట్టేసి పక్కన పెడుతున్నానండి. నానబెట్టాలి ఇలా ఒక ఐదారు గంటల పాటు. రాత్రి తొమ్మిది అయిందండి. నేను కెటిల్ తీసుకున్నాను. కెటిల్లో ఉన్న నాలుగు గ్లాసులు నీళ్లు కూడా పోసేస్తున్నానండి. అక్కడికి ఆరు గ్లాసులు నీళ్ళు అవుతాయి కదా. నేనైతే కెటిల్లో కాస్తున్నాను. మీరు కావాలంటే స్టవ్ మీద బాగా మరిగించుకోవచ్చండి. ఇప్పుడైతే నేను సగ్గుబియ్యం పైన వేసిన మూత తీస్తున్నానండి. సగ్గుబియ్యం అయితే నానిపోయాయండి. నీళ్ళన్నీ లాగేసుకున్నాయి చూసారా. నీళ్ళు ఉన్నా కూడా ఏమీ ఇబ్బంది ఉండదండి. ఇలా నానితే సరిపోతుందండి. ఇలా మెత్తగా నానిన తర్వాత ఒక్కసారి గరిటెతో అటు ఇటు కలుపుకుంటూ మనం కాచేసాం కదండి నీళ్ళు. నేనైతే కెటిల్లో కాసానండి. చూసారా మరిగిపోతున్నాయి. ఇలా మరుగుతున్న నీళ్ళని కొద్ది కొద్దిగా సగ్గుబియ్యంలో వేసేస్తున్నానండి. నానిన సగ్గుబియ్యంలో కొంచెం వేసి ఒక్కసారి గరిటెతో అటు ఇటు కలిపానండి. తర్వాత మళ్ళీ ఉన్న కెటిల్లో ఉన్న నీళ్ళన్నీ కూడా వేసేసానండి. మూత పెట్టేస్తున్నాను. ఓవర్ నైట్ అయితే ఈ సగ్గుబియ్యాన్ని వేడి నీళ్ళతో ఇలా పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు తొమ్మిది అయింది కదండి. నేను ఉదయం తొమ్మిదింటికి మూత తీసానండి. సగ్గుబియ్యం చూసారా ఎలా మగ్గిపోయాయో వేడి నీళ్ళలో. ఇలా బుడగల్లాగా మగ్గిపోతాయండి సగ్గుబియ్యం. ఇలా పెద్ద సగ్గుబియ్యం తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ గంజి అయితే వస్తుందండి సగ్గుబియ్యం నుంచి, బాగుంటాయి అన్నమాట. నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక్కొక్క నాలుగేసి గరిటెలు వేసేస్తున్నాను. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవడమేనండి మిక్సీలో. చూసారా, నేనైతే ఇలా ఈ కంటెంటెన్సీ ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. అంటే ఆరు గ్లాసులు నీళ్ళకి కూడా ఈ కంటెంటెన్సీ వస్తుందండి. చాలా బాగుంటుందన్నమాట. మొత్తం నేను కొద్ది కొద్దిగా మిక్సీ గిన్నెలో వేసుకుని మొత్తం ఇలా గ్రైండ్ చేసేసానండి. మొత్తం జావంతా కూడా నాకైతే ఈ పెద్ద కళాయిలో ఇలా పై వరకు వచ్చిందండి. ఇలా గ్రైండ్ చేసిన జావని మూత పెట్టేస్తున్నానండి. మళ్ళీని పక్కన పెట్టేస్తాను మూత పెట్టి. చూసారు కదా, మూత అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి నేను ఒక ఇడ్లీ పాత్ర పెట్టానండి. దాంట్లో ఒక లోటాడు నీళ్లు పోసి కిందది ఒక గిన్నె ఉంటుంది కదండి ఇడ్లీలు వేసుకుని, ఆ గిన్నె పెట్టేశానండి. నేను మూడు పావు కిలోలు టమాటాలు తీసుకున్నానండి. అంటే మూడు అరసాల సగ్గుబియ్యానికి మూడు పావు కిలోలు తీసుకున్నాను. కేజీకి తక్కువ టమాటాలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసి ఇలా ఇడ్లీ పాత్రలో వేసేసానండి. మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు వీటిని ఆవిరిలో ఉడికించేసానండి ఇడ్లీల మాదిరిగాను. చూసారు కదా టమాటాలు ఎంత బాగా ఆవిరిలో ఉడికిపోయాయో. ఇలా ఉడికించిన టమాటాలని వేడి మీద నేను మెల్లగా పై పొట్టంతా తీసేస్తున్నానండి. ఇలా పొట్టు తీసేయాలంటే మొత్తం టమాటాలకి ఓన్లీ జ్యూస్ మాత్రమే వేయాలన్నమాట. మొత్తం టమాటాలు అయితే చూసారు కదా, ఇలా తీసేసి నేను మళ్ళీ మిక్సీ జార్ తీసుకున్నానండి. దాంట్లో మొత్తం టమాటోస్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసానండి. మూత పెట్టేసి నేను మళ్ళీ టమాటోస్ని కూడా గ్రైండ్ చేసేసాను. చూసారా, చూస్తుంటే ఎంత బాగుందో టమాటా పేస్టు. ఇలా ఆవిరిలో ఉడికిన టమాటా పేస్ట్ని నేను సగ్గుబియ్యం పేస్ట్లో అయితే వేసేస్తున్నానండి. ఒక్కసారి పైకి కిందికి బాగా రఫ్ చేసుకుంటూ బాగా ఒక పది నిమిషాల పాటు దీన్ని బాగా ఇలా కలుపుకోవాలండి. మొత్తం టమాటా పేస్ట్ అయితే సగ్గుబియ్యం పేస్ట్లో బాగా కలిసిపోతుంది. మనం వడియాలు పెట్టుకోవడానికి ఈ కంటెంటెన్సీ ఉంటే సరిపోతుంది. రుచికి సరిపడగా ఉప్పు వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూను వాము వేస్తున్నానండి. వాముని ఇలా చేతిలోకి తీసుకుని ఇలా నలుపుకుంటూ వేసుకోవాలి. వాము ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసాను. ఒక హాఫ్ స్పూను తినే సోడా అండి, బేకింగ్ సోడా వేస్తున్నాను. మొత్తం మళ్ళీ ఒక్కసారి రఫ్ చేసుకుంటూ గరిటెతో మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. కలిపిన గంజిని నేను డాబా పైకి తీసుకెళ్ళిపోయానండి. పైన రెండు కవర్లు వేసానండి. కవర్ మీద వేసుకుంటే వడియాలు అప్పడాలు చాలా బాగా వస్తాయండి. మనం పెద్దగా కావాలంటే ఇలా అప్పడాల సైజు పెట్టుకోవచ్చు అనమాట. నేను అన్ని రకాల సైజులు అయితే పెట్టి చూపిస్తున్నాను మీకు. ఇదొక సైజు అండి, ఇదొక సైజు. ఇంకా చిన్నగా కావాలంటే ఇలా చిన్నగా కూడా పెట్టుకోవచ్చు. మనకి ఎలా పెట్టుకున్నా కూడా చాలా బాగా అయితే వస్తాయండి తీయడానికి. ఇలా కరెక్ట్ కొలతలతో చేసుకుంటే వడియాలు అయితే చాలా బాగా వస్తాయి. చూసారు కదా, నేను సాయంత్రం ఐదుకి డాబా పైకి వెళ్ళి చూసేసరికి వడియాల అప్పడాలైతే ఇలా మొత్తం బాగా ఎండిపోయాయండి. వీటినైతే నేను తీసేస్తున్నాను. చూసారు కదా, ఎంత పెద్దగా పెట్టినా కూడా ఎంత బాగా అయితే వస్తున్నాయో అప్పడాలు. మొత్తం ఇలా అప్పడాలన్నీ కూడా నేను ఒలిచేసానండి. ఒలిసిన అప్పడాలని ఒక గంట సేపు అయితే ఇలా ఎండలో వేసానండి. ఈ టమాటో అప్పడాలు తినడానికి చాలా రుచిగా ఉంటాయండి. నేను ఒక డబ్బాలోకి అయితే అప్పడాలను తీసేసుకున్నానండి. స్టవ్ మీద ఒక కళాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను మీకు ముందుగా చిన్న అప్పడాలు వేపి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో, చాలా బాగా వచ్చాయండి. ఈ కొలతలతో గంజి కాచుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా చాలా బాగా వస్తాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. అలాగే పిల్లలకు స్నాక్స్గా బాగా ఉపయోగపడతాయండి. పప్పులోకి, సాంబార్లోకి, అలాగే పెద్దవాళ్ళకి టీలో కూడా చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.